హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఇవాళ వీడియో capcicum potato curry చేయబోతున్నాను. ఈ కర్రీ చపాతీకైనా rice కైనా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం 2 క్యాప్సికం, 2 పొటాటో, 2 టమాటోలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు వేరుశనగ గింజలు వేసుకుని వేయించుకోవాలి. ఈ వేరుశనగ గింజలు ఇలా సగం వేగిన తర్వాత ఇందులో హాఫ్ స్పూను జీలకర్ర, 2 స్పూన్ల వరకు నువ్వులు వేసుకుని తక్కువ మంట మీద వేయించుకోవాలి. ఈ నువ్వులు అనేది చిటపటలాడుతాయి కదా, అంతవరకు వేయించుకుంటే సరిపోతుందండి. నువ్వులు ఎక్కువ వేగాయంటే ఈ పొడి అనేది చేదైపోతుంది. ఇలా వేగిపోయిన వీటిని కాసేపు చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే కర్రీకి చాలా బాగుంటుందండి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇవంతా ఇలా సగం వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లిని వేసుకోవాలి. నేను దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్నైనా వేసుకోవచ్చు. ఇలా దంచి వేసుకున్నామంటే ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. అందుకే నేను దంచి వేస్తున్నాను. ఇప్పుడు ఇవంతా వేగిపోయాయి కదా, ఇందులో కట్ చేసి పెట్టుకున్న పొటాటోను వేసుకుని వేయించుకోవాలి. ఈ పొటాటోను ఎక్కువ మంట మీదనే వేయించుకోవాలి. తక్కువ మంట మీద వేయించామంటే ఈ పొటాటో నూనెంతా లాగేసుకుంటుంది. చూసారు కదా, ఈ విధంగా పొటాటో ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో క్యాప్సికమ్ను కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ క్యాప్సికమ్ అంతా కూడా కొంచెం ఇలా వేగిన తర్వాత టమాటో ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఈ టమాటో క్యాప్సికమ్ అంతా ఇలా బాగా వేయించుకోవాలి. దీని మీద ఒక మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు తక్కువ మంట మీద ఉడకనివ్వండి. చూసారు కదా, ఈ క్యాప్సికమ్ టమాటా బాగా మగ్గిపోయాయి. ఇవి ఆవిరి మీదనే ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ కారం, కొంచెం పసుపు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపోయేంత ఉప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి 2 నిమిషాలు తక్కువ మంట మీద ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా వేరుశనగల నువ్వుల పొడి, ఆ పొడిని వేసుకోవాలి. ఈ పొడిని వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ పొడి వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీ కోసం వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. మీకు కొంచెం గ్రేవీ పలుచగా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను వేసుకునే ఈ వాటర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ కర్రీని అంతా బాగా ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం మంట మీద ఉడికించుకోవాలి. చూసారు కదా, ఈ కర్రీ బాగా ఉడికిపోయింది. నూనెంతా కర్రీ మీద తేలుతూ ఉంది. ఇలా నూనెంతా పైన తేరుకొని ఉంది అంటే ఈ కర్రీ అనేది ఉడికిపోయిందని అర్థము. అంతేనండి, ఎంతో సింపుల్గా ఈ క్యాప్సికం పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. ఇదైతే చపాతీకైనా rice కైనా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం రేఖాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.